ఆ ఊరిలో అరవై మంది అబ్బాయిలు పుట్టిన తర్వాత ఒకే ఒక అమ్మాయి పుడుతుంది. ఆమె పుట్టిన సమయంలో ఊరిలో వర్షాలు పడడంతో ఆమెను అదృష్ట దేవతగా భావించి ఇలవర్సి అని పేరు పెట్టి ఊరు దాటి వెళ్ళనివ్వకుండా పెంచుతారు. ఆమె ఆ అరవై మందిలో ఒకరినే పెళ్లి చేసుకోవాలనే రూల్ పెడతారు. మన హీరో తన ఫ్రెండ్ తో కలిసి ఆ ఊరిలో టాయిలెట్స్ కట్టే ప్రాజెక్ట్ మీద వస్తాడు. హీరో స్మార్ట్ గా ఉండడంతో ఎక్కడ ఇలవర్సి అతనితో ప్రేమలో పడుతుందో అని ఆ అరవై మంది అబ్బాయిలు అతనికి అడ్డు తగులుతారు. చివరకు హీరో కళ్ళకు గంతలు కట్టుకొని పని చేయాలని కండిషన్ మీద ఒప్పుకుంటారు. హీరో కళ్ళకు గంతలు ఉండడంతో ఆ అబ్బాయిలు తమకు ఇష్టం వచ్చినట్లు టాయిలెట్ కడతారు. ఒకడు గోడ మీద ఇంకొకడు ఉయ్యాలలాగా టాయిలెట్ బేసిన్లు పెడతారు. ఇది చూసి హీరో తల పట్టుకుంటాడు. హీరో ఇలవర్సి ప్రేమలో పడతారు. ఊరి పెద్ద వీరి పెళ్లికి ఒక కండిషన్ పెడతాడు. ఆ అరవై మంది అబ్బాయిలకు పెళ్లి చేసిన తర్వాతే హీరో పెళ్లి జరుగుతుందని. హీరో వారిని సిటీకి తీసుకెళ్తాడు. సిటీలో ఆ అబ్బాయిల వల్ల కొన్ని గొడవలు జరుగుతాయి. ఒక సందర్భంలో ఇలవర్సితో పాటు కొంతమంది అనాథ అమ్మాయిలను రౌడీలు కిడ్నాప్ చేస్తారు. హీరో ఆ అరవై మంది సహాయంతో రౌడీల నుండి అమ్మాయిలను కాపాడతాడు. ఆ అరవై మంది అబ్బాయిలు మంచితనాన్ని చూసి కాపాడబడిన అరవై మంది అమ్మాయిలతో వారికి పెళ్లి జరుగుతుంది. హీరో ఇలవర్సి మరియు హీరో చెల్లెలు మొత్తం అరవై రెండు పెళ్లిళ్లతో కథ సుఖాంతమవుతుంది.